వైఎస్ఆర్ కడప జిల్లా వేంపల్లిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా బెంగళూరు బేకరీ దుకాణంలో మంటలు చెలరేగాయి. సుమారు 6 లక్షల రూపాయలు విలువ చేసే సామాగ్రి అగ్నికి ఆహుతైంది. మంగళవారం తెల్లవారుజామున దుకాణంలో నుంచి పొగలు రావడం గమనించిన స్థానికులు ఫైర్ స్టేషన్ కు సమాచారం అందించడంతో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా దుకాణంలోని మిషనరీ, బేకరీ వస్తువులు అగ్నికి ఆహుతైనట్లు దుకాణ యజమాని సంతోష్ కుమార్ తెలిపారు.
వంట రూమ్లో ఉండేటి మెటీరియల్.
తక్కువ పెట్టింటారు.
శభాష్. దాన్ని వచ్చింది నాగేష్.
మళ్ళీ మాకే ఇవ్వాలి. నీకు ఎందుకు కాదు, మాకు అవసరం అది.
ఏదో ఒక 4-5 మూటలు చెత్తారా?
ఇక్కడేదో బాగా కాలింది ఇక్కడ కూడా.
అది కూలర్ మొత్తం కలిపింది. కూలర్ ఉంది ఒకటి.
ఆడుంది పైన కూలర్ ఉంది.
కూలర్ మొత్తం కలిపి.
పనిచేసే పిల్లలకు కూడా మేము నేర్పించినాం, పెళ్ళిళ్ళు చూపించాం. ఇట్లా కూడా ఫోటో వస్తుంది.
బయట ఆడు పొట్టు ఇంకేం కాలకుండా ఉంటుంది. అది ఒకటే దారి.
సలార్.
ఏదైనా పెద్ద రాడ్ ఏదైనా తీసుకురామండి, గోడ పడగొడతాం. అది పెద్ద రాడ్ ఏమైనా తీసుకురంటే చిన్న గోడ అయినా పడగొట్టేద్దాం దాన్ని.
ఏ సలార్? అది గోడ పుట్టింది పడతాను.
ఇంకా లోపల ఉండేది మంట మండుతుంది కదా.
అవును, అదే జాయిన్ చేసి.